నక్క గాడిద మామిడి పండ్ల కథ. అనగనగా ఒక అడవిలో ఒక నక్క ఉండేది. దానికి బద్ధకం బాగా ఎక్కువ. తన ఆహారం కూడా తను సంపాదించుకునేది కాదు. ఆ బద్ధకం వల్లనే దానికి దొంగతనం చేయడం, తనది కాని దానికోసం ఆశపడడం లాంటి చెడ్డ గుణాలన్నీ వచ్చాయి. చెట్టు మీద కూర్చుని కాకి రొట్టె తింటుంటే నక్క వెళ్ళి కాకిని పాట పాడమని అడిగేది. అమాయకపు కాకి పాట పాడగానే రొట్టె దాని నోట్లో నుండి జారిపడేది. ఇది వెటకారంగా నవ్వుతూ ఆ రొట్టెని ఎత్తుకుపోయి తినేసేది. అలానే పక్షులు గూళ్లలోని గుడ్లను దొంగతనంగా కాజేసేది. పులికి సింహానికి చెడ్డ మాటలు చెప్తూ అవి తిని వదిలేసిన మాంసం తినేది. అలా అది మోసంతో రోజులు గడుపుతుండేది. ఒకరోజు నక్కకి ఎక్కడా ఆహారం దొరకలేదు. ఎన్ని జిత్తులు వేసినా లాభం లేకపోయింది. దొంగతనం చేయడం కుదరలేదు. ఆ రోజు మధ్యాహ్నం అయ్యేటప్పటికీ ఆకలితో నకనకలాడిపోయింది. ఏం చేద్దామా అని ఆలోచిస్తూ అది అడవంతా తిరుగుతూ ఉండగా దానికి ఓ పెద్ద చెట్టుకు కాసిన మామిడి పండ్లు కనిపించాయి. ఆకలితో ఉన్న నక్కకు మామిడి పండ్లను చూడగానే నోరూరింది.
మామిడి పండ్లు బాగా ముగ్గి మంచి రంగులో కనపడుతున్నాయి. వీటి రుచి చూడాల్సిందే
అనుకుందది. ఆ చెట్టు కొమ్మలు కొంచెం క్రిందకు వంగి ఉన్నాయి. కొమ్మల చివరన మామిడి పండ్లు వేలాడుతున్నాయి. నక్క ఎగిరి పండ్లను అందుకునేందుకు ప్రయత్నించింది. కాని అవి ఇంకాస్త ఎత్తులో ఉండడం వలన దానికి అందలేదు. తనకు దొరికిన దాన్ని దేన్ని సామాన్యంగా పోనివ్వదు నక్క. అందులోనూ ఇప్పుడు బాగా ఆకలిగా కూడా ఉందేమో కొంచెం సేపు ఆలోచించి చుట్టూ చూసింది. ఆ చెట్టుకు కొంచెం దూరంలో ఓ పెద్ద రాళ్లగుట్ట కనిపించింది. వెంటనే దానికో ఉపాయం తోచింది. చాలా శ్రమించి ఒక్కో రాయిని తీసుకొచ్చి కొమ్మ క్రింద ఆ రాళ్లను గుట్టగా పోసింది. అంత పెద్ద రాళ్లగుట్ట మొత్తాన్ని మోసుకొచ్చేసరికి నక్క బాగా అలసిపోయింది. దాంతో దానికి మరింత ఆకలి కూడా వేసింది. వెంటనే అది జాగ్రత్తగా రాళ్లగుట్టను ఎక్కి మామిడి పండ్లను అందుకున్నది. తన చేతికి అందిన పండ్లన్నింటినీ గబగబా కోసుకుని గుట్ట దిగింది. ఆనందంగా ఒక్కో పండును తినడం ప్రారంభించింది.
అబ్బా, పండ్లు ఎంత బాగున్నాయో, ఎంత తియ్యగా ఉన్నాయో.
పండ్లను తింటూ మురిసిపోయిందది. అంతలో అక్కడికొక గాడిద వచ్చింది. నక్క చేతిలో ఉన్న మామిడి పండ్ల వైపు ఆశగా చూస్తూ, ఏంటి నక్కబావా తింటున్నావు అని అడిగింది.
మామిడి పండ్లు ఎంత బాగున్నాయో చూడు, తింటే వదలో
అంటూ నక్క గాడిదకి కొన్ని మామిడి పండ్లను ఇచ్చింది. వాటిని నోట్లో వేసుకున్న గాడిద, ఛీ, ఎంత పుల్లగా ఉన్నాయో, వీటిని ఎలా తింటున్నావు నక్కబావా, చిచి అంది వెంటనే వాటిని ఊసేస్తూ.
గాడిద చేష్టలకు నక్క ఆశ్చర్యపోయింది. తనకు అంత తియ్యగా ఉన్న పండ్లు గాడిదకి పుల్లగా ఎందుకున్నాయో దానికి అర్థం కాలేదు. తరువాత దారిలో ఎదురైన ఏనుగును ఇదే విషయమై అడిగింది.
కష్టపడి పనిచేసి సంపాదించుకున్నది ఏదైనా తియ్యగా ఇష్టంగానే ఉంటుంది
అని సమాధానం ఇచ్చింది ఏనుగు. దాంతో నక్కకు శ్రమ విలువేంటో తెలిసి వచ్చింది. ఇక ఆనాటి నుండి తనకు ఉన్న చెడు అలవాట్లన్నింటినీ దూరం చేసుకుని కష్టపడి పనిచేసి తన ఆహారాన్ని తను సంపాదించుకోవడం మొదలుపెట్టింది. నాట్యం చేసిన కోతి. అనగనగా ఒక అడవిలో కోతి ఒకటి ఉంది. అది మహా అల్లరిది. మిగిలిన కోతుల కంటే తాను చాలా గొప్పదానని అనుకునేది. వాటితో ఎప్పుడూ పొగడించుకుంటూ ఉండేది. తాను వాటన్నింటిలోకి గొప్పది కాబట్టి అప్పుడప్పుడు గుంపుకు దూరంగా వెళుతూ అడవిలో ఒంటరిగా తిరిగేది. అదే అడవిలో చాలా తెలివిగల నక్క ఒకటి ఉన్నది. అది ఆహారం కోసం అన్ని చోట్ల తిరిగేది. ఆ నక్కకు దొరికితే అంతే సంగతులని అది వస్తుంటే మిగిలిన చిన్న చిన్న జంతువులన్నీ తప్పించుకుని తిరిగేవి. దాంతో అది సరైన ఆహారం తిని చాలా రోజులైంది. ఒకసారి ఆహారం కోసం తిరుగుతున్న నక్కకు బాగా పండ్లతో విరబూసిన మామిడి చెట్టు ఒకటి కనిపించింది. ఆ మామిడి పండ్లను చూడగానే దానికి తినాలని కోరిక పుట్టింది.
ఈ చెట్టు మామిడి పండ్లు చాలా రుచిగా ఉంటాయని అందరూ చెప్పుకోగా విన్నాను. ఇవాళ ఎలాగైనా సరే వీటిని తిని నా ఆకలి తీర్చుకోవాల్సిందే
అనుకుంది. కాని అవి అందనంత ఎత్తులో ఉన్నాయి. అయినా ఎగిరెగిరి వాటిని అందుకోవడానికి ప్రయత్నించసాగింది. ఎంత ఎగిరినా అవి అందడమే లేదు. కాని రుచికరమైన పండు ఒక్కటైనా తినాలన్న కోరిక దానికి గట్టిగా పెరిగింది. మళ్లీ మళ్లీ ప్రయత్నిస్తూనే ఉంది. ఈ నక్క పడుతున్న కష్టాన్ని చూసి చెట్టు మీద కూర్చున్న అల్లరి కోతి పడి పడి నవ్వసాగింది. ఆ కోతిని చూడగానే నక్కకి ఒక ఆలోచన వచ్చింది.
నాకు మామిడి పండ్లు దక్కాలంటే ఈ కోతిని పొగడడం ఒకటే మార్గం
అనుకుని దానిని పొగడ్తలతో ముంచెత్తడం ప్రారంభించింది.
ఓ అందమైన కోతి మిత్రమా, నిన్ను చూడని ఈ కళ్ళెందుకు, నిన్ను పొగడని నోరెందుకు
అంటూ ప్రారంభించింది. అసలే పొగడ్తలకు పడిపోయే కోతి నక్క మాటలు వింటూ పొంగిపోయింది. నీ నడకలు చూసి నెమలి నడవడం నేర్చుకోవాలి. నువ్వు నడవడం కన్నా ఆ చెట్టుపైన నాట్యం చేస్తుంటే ఆ అందమే వేరు. నాకు నువ్వు చెట్టుపై నాట్యం చేస్తుంటే చూడాలని ఉంది అని నక్క అనగానే ఆ కోతి మురిసిపోయింది. ఆనందంతో చెట్టు కొమ్మల మీద అటూ ఇటూ గెంతడం మొదలుపెట్టింది. దాంతో బోలెడు మామిడి పండ్లు క్రిందకు పడ్డాయి. నక్క ఆనందానికి హద్దుల్లేవు. ఆ పండ్లన్నీ ఒక బుట్టలో వేసుకుంది.
ఓ ఈ వంకర కోతి, నీ పిచ్చి చేష్టలు చూడలేక చస్తున్నాం. చిచి, కాస్త ఆపుతావా
అంటూ మరో నాలుగు తిట్లు తిట్టి అక్కడి నుండి మామిడి పండ్ల బుట్టతో వేగంగా పరుగు తీసింది నక్క.
ఊహించని ఈ చర్యతో అల్లరి కోతి కంగు తిన్నది. ఈ కథలో నీతి ఏమిటంటే పొగడ్తలకు పొంగిపోకూడదు. ఆకాశాన్ని తాకిన జిరాఫీ మెడ. అనగనగా ఒక అడవి. ఆ అడవికి రాజు సింహం. ఆ మృగరాజు అడవిలో ఉన్న జంతువులను, పక్షులను చాలా ప్రేమగా చూసుకుంటూ అడవిని పరిపాలిస్తుండేది. అక్కడ ఒక జిరాఫీ ఒకటి ఉంది. అది మహా అల్లరిది. అడవంతా తిరుగుతూ అందరి విషయాలలో జోక్యం చేసుకునేది. అందరినీ ఇబ్బందులు కూడా పెట్టేది. ఎదుటివారి రహస్యాలు తెలుసుకుని వారికి కష్టం నష్టం కలిగించి చాలా ఆనందించేది. ఒకరోజు జిరాఫీ కొంగ ఇంటి వైపుగా వెళ్ళింది. అదే సమయంలో కొంగ తన మిత్రుడైన నక్కను భోజనానికి ఆహ్వానించిందేమో ఇంటి వెనుక వంట చేస్తూ హడావిడిగా ఉంది. కొంగ ఏం చేస్తుందో చూడాలని జిరాఫీ తన మెడను చాచి ఇంటి వెనుక వైపునకు చూసింది. కొంగ వండుతున్న రుచికరమైన వంటలను చూడగానే దానికి నోరూరింది. కొంగ వంట మొత్తం ముగించి గుమ్మంలోకి వచ్చి మిత్రుడి కోసం ఎదురు చూడసాగింది. అదే సమయంలో చడీ చప్పుడు కాకుండా ఆహార పదార్థాలన్నింటినీ దొంగచాటుగా తన పొడవైన మెడను లోపలకు చాచి వేగంగా తినేసింది జిరాఫీ. చివరిగా కొంగనక్కలు దానిని చూసేశాయి. తాము పస్తులుండవలసి రావడంతో ఆ రెండింటికి జిరాఫీపై విపరీతమైన కోపం వచ్చింది. వెంటనే వెళ్లి మృగరాజుకి జిరాఫీ చేష్టల గురించి అవి నివేదించాయి. మృగరాజు జిరాఫీని పిలిపించి ఇతరుల ఇళ్లలోకి తొంగి చూడడం, ఆహారం దొంగిలించడం ఆపమని జిరాఫీని హెచ్చరించింది. అయినా జిరాఫీ సింహరాజు హెచ్చరికను పట్టించుకోలేదు. దాని ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాలేదు. మరొక రోజు జిరాఫీ ఎక్కడో ఆకాశంలో చెట్టుకొమ్మ చివరన ఉన్న పక్షిగూడును చూసింది. తన మెడను చాచి అందులో ఉన్న గుడ్లను తీసేసింది. పక్షికి తెలియకుండా వాటిని దాచింది. ఆ గుడ్ల గురించి తనకేం తెలియదంటూ చాలాసేపు పక్షిని ఏడిపించింది. చివరకు అడవిరాజుతో తిట్లు తిని ఆ గుడ్లను దానికి తిరిగిచ్చేసింది. ఈసారి మేక ఇంటికి వెళ్ళింది. మేక తన బుజ్జి పిల్ల కోసం ఆఖరి వరకు ఎవరికీ చెప్పకుండా చాలా ఆశ్చర్యపరచాలని పుట్టినరోజు వేడుకకు సిద్ధం చేస్తోంది. జిరాఫీ మెడచాచి చాటుగా ఇంట్లో జరుగుతున్న అన్ని సన్నాహాలను చూసేసింది. ఉండబట్టలేక వేగంగా బుజ్జి మేక దగ్గరకు వెళ్లి లోపల తన తల్లి పుట్టినరోజు కోసం ఏమేం చేస్తుందో అంతా ముందే చెప్పేసింది జిరాఫీ. తను రహస్యంగా చేస్తున్నదంతా వెల్లడించేయడంతో మేకకు చాలా కోపం వచ్చింది. జిరాఫీపై మృగరాజుకి ఫిర్యాదు చేసింది. దాని ప్రవర్తనతో విసిగిపోయిన సింహం జిరాఫీని ఒకచోట బంధించి ఉంచింది. కాని జిరాఫీ తన తెలివితేటలతో అక్కడి నుండి తప్పించుకుని బయటకు వెళ్లిపోయింది. ఆ తర్వాత కూడా అందరిళ్లలోకి తొంగి చూస్తూనే ఉంది. ఇక లాభం లేదని జిరాఫీకి ఎలాగైనా గుణపాఠం చెప్పాల్సిందేనని మృగరాజు తీవ్రంగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చింది.
మిగిలిన జంతువులను పిలిచి,
జిరాఫీ అల్లరి చేష్టలు రోజురోజుకి మితిమీరిపోతున్నాయి. మీ రహస్యాలను తెలుసుకుంటోంది, ఇబ్బందులు పెడుతోంది. దానికి కారణం దాని పొడవైన మెడ. అందుకే అది అందరి విషయాలలోనూ తలదూరుస్తోంది. దానికో పరిష్కారం చెబుతాను, వినండి. ఈ పొడిని మీ మీ ఇళ్ల చుట్టూ చల్లుకోండి. అది వచ్చి ఈ పొడి మీద అడుగుపెట్టగానే దాని మెడ పెరగడం మొదలవుతుంది. అది అక్కడ నుండి పారిపోయే వరకు దాని మెడ పెరుగుతూనే ఉంటుంది
అంటూ పకపకా నవ్వింది సింహం. మరుసటి రోజే జిరాఫీ పిల్లి ఇంటికి వచ్చి ఎప్పటిలాగే తొంగి చూసింది. ఆ పొడిపై కాలు వేయడంతో దాని మెడ పొడవుగా సాగుతూ వెళ్లి ఆకాశాన్ని తాకడం ప్రారంభమైంది. దాంతో కంగారు పడిన జిరాఫీ భయపడి అక్కడి నుండి వేగంగా పారిపోయింది. ఆ తరువాత మరలా ఏ జంతువుల ఇంటిలోకి తొంగి చూడనే లేదు. జిరాఫీకి తగిన శాస్తి జరగడంతో అడవిలోని మిగిలిన జంతువులన్నీ చాలా సంతోషించాయి. ఈ కథలో నీతి ఏమిటంటే, ఎదుటివారు నిందించడానికి ముందే మన చెడు అలవాట్లను మనమే వదులుకోవడం మంచిది.